అక్కాయ్ అక్కాయ్ అక్క అక్క, మన ఇంటికి ఎవరొచ్చారో తెలుసా?
చూశాను. అతను ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
మా నాన్నకి విభూదిచ్చి నయం చేయడానికి వచ్చాడు. అక్క, హరిదాస్ లేదు, జై జగజ్జంత్రి అంటే ఎంత విభూది వచ్చింది.
విభూతితో పాటు మీ కళ్ళలో కొట్టడానికి కారం తెప్పించలేదా?
అయ్యయ్యో, కారం నేను అడగలేదే. నీకు కావాలంటే చెప్పు, ఉఫ్ అంటే కారం వచ్చేస్తుంది. అక్క, నువ్వు వెళ్ళి కాసేపు విసిరివా.
దీంతో కాదు, ఆ తల బద్దలైపోయేటట్టు ఇప్పుడే రాయి విసురుతాను.
ఏంటి ఇలా ఉంటుంది? నేనే విసురుతా.
ఏమిటమ్మా నువ్వు చెప్పేది నిజమే?
నిజం బాబాయ్ గారు, దొంగతనం అతని వృత్తి.
అమ్మ బూడిద రాసుకెళ్, విభూది పేరు మీద నా మొహాన్ని బూడిద రాశానన్నమాట. వాడికి బూడిద ఎలా రాయాలో నేను చెప్తాను, నువ్వు వెళ్ళి వాడిని ఇక్కడికి పంపించు.
అలాగే.
పంపించు పంపించు.
చిరంజీవి, నన్ను పిలిచావా నాయనా? ఏమిటి నాయనా ఆ చూపు? ఇంకాస్త బూడిద నోట్లో పోయమంటావా?
నోరు ముయిరా మాయలు పక్కీర్, నీ సంగతి నాకు ఇప్పుడే తెలిసింది. మర్యాదగా బయటికి పోతావా లేక మక్కిన దాన్ని బొక్కలు దోయించమంటావా?
తొందరపడి రక్తపోటు తెచ్చుకోకు నాయనా. ఎవరి మాయమాటలో విని నీ మనశ్శాంతిని కోల్పోయినట్టున్నావు. నా మహిమ చూపిస్తాను చూడు నాయనా. జై జగజ్జంత్రి.
ఇదేమిటి?
నన్ను మాయల పకీరు అన్నావుగా, ఇదిగో ఇది నా మంత్రదండం.
సారాకొట్టు సాంబయ్య, ఈ టేబుల్ ఫ్యాన్ అండి.
టేబుల్ ఫ్యాన్ ఏంటయ్యా సమ్మర్లోను? ఎయిర్ కూలర్ తగ్గకూడదు.
బ్రాకెట్ కంపెనీ బాబు రానండి, ఓ బకెట్ జమేసుకోండి బాబు.
స్టీల్ బకెట్ ఏంటయ్యా? ఒక స్టీల్ గుండు తెస్తే నీ సొమ్ము ఏం పోయింది?
దీన్ని డిఐజీ గారికి చూపించాననుకో, నీ పని బూడిద రాసి గాడిదెక్కించినట్టు అవుతుంది.
వద్దు బాబు, వద్దు వద్దు. నిన్ను బయటికి పొమ్మన్నానంటే నిజంగా పొమ్మన్నాను అనుకున్నావా? భలేవాడు అయ్యా. నీకు అసలు నా ఇంట్లో ఉండడం ఇష్టం ఉందో లేదో అని ఉత్తుత్తురే ఒక ఊపి ఊపి చూశాను. నువ్వు నేను ఏ బాబు ఆ టేప్ ఇచ్చేసే బాబు.
తప్పు చిట్టి బాబు, దీనికి మంత్రదండం అని పేరు పెట్టాం కాబట్టి ఇది మాయల పకీరు వద్ద ఉండటమే సహజం. ఇంతకీ నేను ఇక్కడే ఉండొచ్చా?
అయ్యో ఉండవయ్యా మగడా, ఉండు బాబు ఉండు. నువ్వు ఇక్కడే ఉంటే పాముల పుట్ట దగ్గరే పాల డిపో ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ పెట్టి పూజిస్తాను నాయన.
చంటి బాబు, నా గురించి తప్పుగా చెప్పిన మనిషి ఎవరు?
ఆ తులసి మనవరాలు శాంతి బాబు.
వెంటనే ఆవిడ పిలిపించి, నువ్వు అనుకున్నట్టుగా ఈయన mahanagaramlo mayagadu కదమ్మా, మాయానగరంలో మహా మంచివాడు అని చెప్పు. ఏమ్మా
మళ్ళీ ఆ గొడవ ఎందుకయ్యా బాబు?
చెప్పలేదనుకో, ఈ మంత్రదండం డిఐజీగా.
బాబు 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 పిలుస్తాను బాబు, పిలుస్తాను పిలుస్తాను బాబు. అమ్మా తాయారు, ఆ శాంతి పిలు.
ఏంటి నాన్న? అలాగే.
పిచ్చి మొహమా,
చూడమ్మా, రాముడు ఎంతో మంచివాడు అనుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే పెళ్ళాన్ని అనుమానించాడని, వారిని చెడుచాటు నుండి చంపాడని చెడు చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నిజానికి రాముడు ఎంత గొప్పవాడంటే, అదిగో అమ్మో అమ్మ, ఇదిగో ఈ కుర్రాడు ఎంత గొప్పవాడు. ఇటువంటి గొప్పవాడు ఎక్కడో ఉండకుండా ఇక్కడే నాకు అందుబాటులో ఉండడం నా అదృష్టం. ఎందుకంటే ఇలాంటి గొప్పవాళ్ళతో నాకు బోల్డ్ అండ్ డీలింగ్స్ ఉంటాయి.
బాబాయ్,
ఇంకేం అడ్డు చెప్పకు, అలా నిర్ణయం అయిపోయింది. చేతనైతే అతను ఆలనా పాలనా చూసుకో.
బామ్మ ఇలారా. అక్కడేం చేస్తున్నావు?
సపర్యలు, ఉపచర్యలు, పరిచర్యలు.
సపర్యలు చేయడానికి ఆయన అన్న దేవుడా? మళ్ళీ ఎప్పుడైనా హరికథ పురాణాలు అన్నా అంటే ఊరుకోను. ఆ హరిదాస్ మీద భక్తి చూపించావంటే మర్యాద దక్కదు. జాగ్రత్త, పదా. అటెక్కడికి? ఇటు. ఆ చేతిలో దేవుడు తోకలాగా పడే రా.
అయ్యో, బామ్మలు ఎందుకు అలా లాక్కెళ్తుంది అక్క?
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. దీన్ని పెట్టుకో.